హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక విషయాన్ని తెలియపరచాలని అనుకుంటూ ఉన్నాను. చాలామంది క్రైస్తవుల్ని తిడుతూ ఉంటారు. చాలామంది ఏంటంటే బైబుల్ తప్పు అని అంటారు. కానీ విషయం తెలియని వాళ్ళకి నేను చెప్పాల్సిందిగా ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. బైబిల్ అనేది అన్ని ఎవిడెన్సెస్, అంతేకాకుండా ఎక్స్కవేషన్స్లో ఎవిడెన్సెస్, హిస్టారికల్గా ఎవిడెన్సెస్, అంటే ఎలాగా త్రవ్వకాల్లో దొరికిన ఆధారాలు ఉన్నాయి, చరిత్ర ప్రకారం చూసిన ఆధారాలు ఉన్నాయి, దేవుడు నిజంగా ఉన్నాడనేసి చాలా విషయాలు కూడా అందరూ తెలుసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూడండి, ఈరోజు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆలోచిస్తే బైబిల్ గ్రంథంలో నుంచి నేను చాలా ఎవిడెన్స్ పూర్వకంగా నేను ఈ యొక్క విషయాన్ని చెప్పబోతూ ఉన్నాను. ఎవిడెన్స్ లేకుండా నేను మాట్లాడను ఫ్రెండ్స్, ఎందుకంటే దేవుడు అన్ని ఎవిడెన్సెస్ పెట్టేసి ఆయన బైబిల్ రాయించాడు, ఉత్తినే రాయించలేదు బైబిల్. మిగతా గ్రంథాలు చాలా అసలు ఎవిడెన్సెస్ దొరకవు. ఇప్పుడు ఎవిడెన్సెస్ కోసం మనం మాట్లాడితే చాలా ఉన్నాయి. నేను ఈ ముందు వీడియోలో చేశాను, రామసేతు అనేది అబద్ధం అని చెప్పి నేను చాలా క్లియర్గా చెప్పాను. అది మీరు అంటే రామసేతు 100 యోజనలు అంటే 1200 కిలోమీటర్లు ఉండాలి, కానీ 35 కిలోమీటర్లు మాత్రమే ఉందని చెప్పి నేను వాల్మీకి రామాయణం ప్రకారం నేను చెప్తూ ఉన్నాను. ఇప్పుడు నేను బైబిల్లో ఉన్నదే చెప్తున్నాను. అంటే ఇది నా యొక్క సొంత మాటలు నేను చెప్పట్లేదు, నా ఆలోచనల నుంచి వచ్చిన మాటలు కాదు, బైబిల్లో ఉన్న ఎవిడెన్సే నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎందుకు చేస్తున్నానంటే నేను ఒక్కొక్క వీడియో ఎవిడెన్స్తో పాటు చూపించి దానికి నేను చెప్తాను. ఫస్ట్ మీ అందరికీ తెలిసిందే, ఇది పెద్ద ఏమీ లేదు, మీ అందరికీ తెలిసిందే. కానీ అందరికీ తెలిసిన గ్రహించలేని మనుషులు మాట ప్రపంచంలో. ఎందుకంటే హిందువులకు ఉన్న ఆలోచన ఏంటంటే, పాపాలు హిందువులు అనుకుంటున్నారు కానీ అందరూ దేవుడు సృష్టించిన వారని వారికి తెలుసుకుంటలేదు మనుషులు. ఇప్పుడు చూడండి, మనకు మనం చేసుకున్న దేవుళ్ళు, కానీ దేవుడు మనల్ని చేస్తే మనమేమో దేవుళ్ళు చేసి వాళ్ళే దేవుళ్ళు అంటున్నాం. అక్కడే వచ్చింది మిస్టేక్. అదంతా ఎక్స్ప్లెనేషన్ నేను ఏదో ఒక రోజు ఇస్తాను. కానీ ఈరోజు ఏంటి వీడియో పర్పస్ అంటే, మనం ఆలోచిస్తే అందరికీ ఎవిడెన్సెస్ ప్రకారం బైబిల్ రాయబడింది, అది నేను చూపించబోతున్నాను అనమాట. చాలా మందికి తెలియని విషయము, హిందువులకి గ్రహించలేని విషయాన్ని నేను చెప్తూ ఉన్నాను. ఏంటి వారు గ్రహించలేదంటే, ఇప్పుడు మనం ఆలోచించాలి, వారానికి ఎన్ని రోజులు అని మనం చూస్తే వారానికి 7 రోజులు. ఎన్ని రోజులండి? 7 రోజులు.
అంటే ఈ 7 రోజులు ఎక్కడి నుంచి వచ్చిందని మనం తెలుసుకుంటే, ఇప్పుడు మనం పాటిస్తున్న Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, మళ్ళీ సండే. ఇప్పుడు దీనికి పేర్లు సండే, మండే అని పేర్లు మనం పెట్టచ్చు, కానీ దీనికి వాస్తవమైన విషయం ఏంటో తెలుసా? ఇక్కడ 7 రోజులు అనేది పాటించేది ఎవరిది అని మనం ఆలోచిస్తే, 7 అనగా దేవుని సంఖ్య. 7 అంటే దేవుని యొక్క సంపూర్ణ సంఖ్య మాట. ఇప్పుడు ఈ 7 సంఖ్య ఎక్కడి నుంచి తీయబడింది అని ఆలోచిస్తే బైబిల్లో నుంచి తీయబడింది. చాలా క్లియర్. మీకు ఇంకా ఎవిడెన్స్ కావాలంటున్నారు కదా, ఎవిడెన్స్ కావాలనుకున్న వాళ్ళు ఆదికాండం మొదటి నుంచి 2వ అధ్యాయము మొదటి వచనం వరకు మీరు చదువుకుంటే దేవుడు సృష్టిని ఏ విధంగా చేశాడు అనేసి చాలా స్పష్టంగా క్లియర్గా ఉంటుంది. దేవుడు 6 దినాల్లో సృష్టి చేసి 7వ దినాన్ని విశ్రమించాడు, అంటే విశ్రాంతినిచ్చాడు అనేసి దేవుడు వాక్యం చాలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు మనం పాటిస్తున్న 7 రోజులు ఎక్కడియండి? మీకు ఏమైనా అర్థమవుతుందా? ఈ 7 రోజులు పాటిస్తుంది బైబుల్లోదే. బైబుల్ చెప్పకపోతే మనిషికి అసలు ఏ రోజు ఏది పెట్టుకోవాలనే క్యాలిక్యులేషనే తెలీదు. చాలా ఎవిడెన్సెస్, ఇది ఒకటే కాదు, చాలా చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి. అయితే నేను ఫస్ట్ ఎవిడెన్స్ గా ఈ వీడియో చేయాలనుకుంటున్నాను అనమాట. మీరు ఆలోచించండి, ఇది బైబుల్లోదే. కానీ మతోన్మాదులు ఫస్ట్ ఏంటంటే బైబిల్ చదవరు, అక్కడే వచ్చేది ప్రాబ్లం. రెండోది ఏంటంటే హిందువులు హిందూ గ్రంథాలు చదవరు, అక్కడే వచ్చింది అసలైన ప్రాబ్లం. హిందువులు హిందూ గ్రంథాలు చదవరు. మీరు బైబిల్ మీద పడేసే ముందు ఒక విషయం నేను చెప్తున్నాను, మీరు హిందూ గ్రంథాలు చదవండి. అంటే మీ గ్రంథాలు మీరు చదవండి ఫ్రెండ్స్, ఇంకెంతకంటే ఎవరో చెప్పలేరు. మీ గ్రంథాలు మీరు చదవండి ఫస్ట్. ఉపనిషత్తులు, భగవద్గీత, భాగవతం, వాల్మీకి రామాయణం, ఇంకా శివపురాణం, ఇంకా బ్రహ్మ పురాణం, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చదివిన తర్వాత మీరు బైబిల్ పోనీ చదవడానికి రండి. ఎందుకంటే ముందు మీ గ్రంథాలు మీరు చదవండి, ఆ తర్వాత ఒకవేళ మీరు ఎవిడెన్సెస్ కావాలనేసి బైబిల్ తప్పు పట్టాలనుకుంటే మాలాంటి వాళ్ళు ప్రశ్నలు అడగండి, కామెంట్ పెట్టండి, మీ ప్రశ్నకు సమాధానం చెప్తాం. నేను పరమగీతాల కోసం ఎప్పుడో చేసిన వీడియో మీరు చూసుకోవచ్చు. పరమగీతాల కోసం ఈ ప్రపంచంలో ఎవ్వరూ చేయలేదు, నేను ఓపెన్గా చెప్తున్నాను. పరమగీతాల కోసం ఈ ప్రపంచంలో నేను చేసినట్టు ఎవరూ చేయలేదు వీడియో. అంటే నాకు నేను గర్వంగా చెప్పుకోవట్లేదు, కానీ దేవుడిచ్చిన జ్ఞానం బట్టి, దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఈ వీడియో చేశానని చెప్తూ ఉన్నాను. నా వలన కాదు కానీ దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం బట్టి. పరమగీతాలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే సౌండ్ క్వాలిటీ కొద్దిగా పూర్గా ఉంటుంది కానీ, చాలా తక్కువగా ఉంటుంది కానీ వీడియో మాత్రం పరమగీతాలు నేను చేసినట్టు ఎవ్వరూ చేయలేదు. పరమగీతాలు ఎందుకు చదవాలి, పరమగీతాలు అసలు దేనికి రాశారు, అవన్నీ వివరించి నేను వీడియో చేశాను. కావాలంటే మీరు వెళ్ళి చూసుకోండి పరమగీతాలు వీడియో, ఖచ్చితంగా మీకు జవాబు దొరుకుతుంది. ఇంకా హిందువులు అనుకునేది ఏంటంటే బైబుల్ భూత గ్రంథం, బైబుల్ భూత గ్రంథం అంటారు. నేను ఇక్కడ చెప్పాల్సి వచ్చింది ఏంటంటే బైబుల్ భూత గ్రంథం కాదు. ఎందుకో తెలుసా? బైబిల్లో మనుషులు తప్పు చేశారు. బైబిల్లో మనుషులు తప్పు చేశారు. దేవుడు ఎక్కడా తప్పు చేయలేదు. దేవుడు ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళతో పడుకోవడం కానీ, లేకపోతే 10 మంది ఆడవాళ్ళతో పడుకోవడం కానీ, 8 మంది ఆడవాళ్ళతో పడుకోవడం కానీ అది ఏమీ చేయలేదు దేవుడు. కానీ మీ గ్రంథాల్లో ఒక్కసారి మీరు ఆలోచించండి, బైబిల్లో ఎక్కడైనా సరే దేవుడు తప్పు చేసినట్టు మీరు చూపించగలరా? యేసుక్రీస్తు చాలా డైరెక్ట్ గా అంటాడు, నాలో పాపం ఉందని ఎవరు చూపించగలరు అని చెప్పి. మీరు ఒక్కసారి ఆలోచించండి, బైబిల్లో దేవుడు ఎక్కడా తప్పు చేయలేదు. కానీ హిందూ గ్రంథాల్లో చూసుకుంటే దేవుళ్ళు చాలా తప్పులు చేశారు. అది మీరు చదవరు, దాన్ని మీరు అదేదో చిన్నప్పటి నుంచి మీకు ఇంకా దాంట్లో ఉండడం వల్ల అది గొప్ప అని చెప్పి మీరు ప్రజలు చెప్తూ ఉన్నారు. ఒకసారి ఆలోచించాల్సిందిగా ఈ వీడియోని మీ ముందు చేస్తూ ఉన్నాను. Thanks for watching this video. Thanks for all.